సినిమా కొందరికి వ్యాపారమైతే మరికొందరికి కళాత్మక వ్యాపారం. కానీ ఆ యువత భవిష్యత్తుకు దారి చూపే వెలుగు. తెలుగు సినిమా ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో రెపరెపలాడుతున్న వేళ ఆ కీర్తి కిరీటంలో భాగస్వాములు కావాలనుకున్నారు. సహజత్వానికి దగ్గర ఉండే కథలు అందించడమే లక్ష్యంగా సినిమాలు రూపొందిస్తున్నారు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని తొలి ప్రయత్నంలోనే విజయం అందుకున్నారు. తెలుగు సినిమాకు సరికొత్త హంగులద్ది ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న యువ ఫిల్మ్ మేకర్స్ ప్రయాణం ఇది.
ఉన్నత చదువులు చదివి విదేశాల్లో స్థిరపడే ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశమున్న సినిమాపై అభిరుచితో టాలీవుడ్ బాట పట్టారు ఈ యువత. సినీ పరిశ్రమలో ఎవరు తెలియకున్నా ఒక్కో అడుగు వేస్తూ ముందుకు సాగారు. ఏడాదిన్నర పాటు శ్రమించి నీ దారే నీ కథా చిత్రం తీర్చిదిద్దారు. సినిమా కోసం ఏడాదిన్నర పాటు కష్టపడ్డా ఆ కలను నెరవేర్చుకోవడానికి వీరికి పదేళ్లు పట్టింది. గుంటూరు జిల్లాలో పుట్టిన హర్షిత అమెరికాలో చదువుకుంది. చిన్నప్పుడు బొమ్మలతో ఆడుకునే అలవాటు పెద్దయ్యాక హర్షితను నాటకాలకు కాస్ట్యూమ్ డిజైనర్ను చేసింది. అమెరికాలో డిజైనర్గా పనిచేసి అనుభవం సంపాదించుకున్న హర్షిత మాతృదేశంపై మమకారంతో భారత్కు తిరిగొచ్చింది. సినిమాలపై ఇష్టంతో పలు చిత్రాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా సేవలందించింది. ఈ క్రమంలోనే నిర్మాణ రంగంపై ఆసక్తి పెంచుకుని జేవీ ప్రొడక్షన్స్ తో కలిసి పనిచేయడం మొదలుపెట్టింది.
For Nee Daare Nee Katha, I've actually got on board as a costume designer first, and then uh, from the post-production as well, I've handled the production end of this film. And vision ఏంటంటే it's always to bring um, good quality films in terms of the stories, కానీ, the production value, కానీ, technical value, కానీ. So we always aim on bringing foreign collaborations. Um, మనం యాక్టర్స్ని చూసిన అందరూ కొత్త వాళ్ళు, సినిమాకి పెద్ద హ్యూజ్ సెట్స్ చేసి చేసింది కాదు. So it's a very small budget film, but అంత చిన్న బడ్జెట్ ఫిల్మ్కి కూడా మా మ్యూజిక్ రికార్డింగ్ అంతా హంగేరీ బుడపెస్ట్లో జరిగింది. అండ్ మన కంపోజర్ వచ్చేసి ఒక ఇటాలియన్ కంపోజర్, మన సినిమాటోగ్రఫర్ యుఎస్ నుంచి వచ్చారు, మన సినిమాకి సౌండ్ మిక్సింగ్ చేసిన ఆయన జాన్ వుడ్ చాప్మన్, అన్ని పెద్ద హాలీవుడ్ మూవీస్కి చేసిన వాళ్ళనే we were able to bring on board. ఇక్కడికి మన సినిమాలకి వర్క్ చేస్తూ వాళ్ళని అసిస్ట్ చేసే వాళ్ళని అందరినీ మన లోకల్ టాలెంట్ని తీసుకుంటే Every time we do film, we do certain workshops with ఆ టెక్నీషియన్స్తో ఇక్కడ టెక్నీషియన్స్కి. సో ఆ స్కిల్ సెట్ వీళ్ళు ఇక్కడ ఎక్వైర్ చేయగలుగుతారు అన్నది.
వైజాగ్కు చెందిన వంశీ జొన్నలగడ్డ పూర్తిగా వ్యాపార కుటుంబంలో పుట్టి పెరిగిన యువకుడు. బీబీఏ చేసి వ్యాపారం చేయాలనుకున్నాడు. కానీ తన మనస్సు సినిమాల వైపు మళ్లింది. ఫిల్మ్ ప్రొడక్షన్ లో మాస్టర్ డిగ్రీ చేశాడు. అదే సమయంలో డైరెక్షన్ కోర్సు కూడా పూర్తి చేశాడు. ఇక సినిమా తీయడమే అనుకున్నాడు. కానీ అనుకున్నంత సులువుగా వంశీకి అవకాశం దొరకలేదు. దాంతో తానే అవకాశం సృష్టించుకుని జేబీ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించాడు.
యా, డెఫినెట్లీ ఇది ఇప్పుడు మేము స్టార్ట్ చేసినప్పుడు మాకు చాలా ఛాలెంజింగ్గానే ఉండుండొచ్చు. ఇలాంటివి, అరే కొత్త వాళ్ళతో తీయాలి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అందరూ కలిసి వచ్చి ఇది చేయాలి అనేది, లైక్ అసలు ఇది కంప్లీట్లీ యూనిక్ కాన్సెప్ట్, అర్థమవుతుందా, ఇలాంటివన్నీ ఉన్నాయి. పెట్టేశాక we are like, oh actually నచ్చుతుంది జనాలకి, మేము చేస్తుంది ఏంటో అర్థమవుతుంది, it's good. It's ఇప్పుడు కొన్ని థింగ్స్లో ఇప్పుడు వెనక్కి చూసుకుంటే వీల్ బీ the first అనమాట in some of these things, and I'm like happy with that. ఏంటంటే నేను జనరలీ వేరే ఏ ప్రొడక్షన్ని నా కాంపిటీషన్గా చూడను. అంటే అంటే నేను I'm better than them అన్నట్టు కాదు. It's rather more of there is space for everyone in this industry because it thrives on content and stories అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న స్టోరీస్ వాళ్ళ దగ్గర లేవు, వాళ్ళ దగ్గర ఉన్నవి నా దగ్గర లేవు. సో అలాంటప్పుడు నేను వాళ్ళకి డైరెక్ట్ కాంపిటీషన్ అవుతానని అయితే నేను ఎప్పుడు అనుకోను.
తల్లిదండ్రుల కోసం ఇంజనీరింగ్ చేసి తన కోసం సినిమా ప్రయాణం మొదలుపెట్టాడు తేజేష్ వీర. అన్నపూర్ణ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరి పాఠాలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత తెర ముందు కంటే తెర వెనక ఉండటమే తనకు సరైన అవకాశమని గ్రహించాడు. వంశీతో కలిసి జేవీ ప్రొడక్షన్స్ బాధ్యతల్లో భాగస్వామ్యమయ్యాడు.
ఈ జేవీ అనేది it's we four are there, నేను, వంశీ, హర్షిత అండ్ శైలజ గారు. సో దీంట్లో J V's entire vision depends on Vamsi. So Vamsi start చేసి వచ్చిన తర్వాత దీనికి మంచి అసెట్ అవుతానని చెప్పి నేను జాయిన్ అయిన తర్వాత నా క్యాలిబర్ కానీ, నా ఎగ్జిక్యూషన్ స్టైల్స్ కానీ, కొన్ని నా స్కిల్ సెట్స్ దీనికి బెనిఫిట్ అవుతాయని. మనము ఏ స్టోరీ చెప్పినా కూడా అది నమ్మశక్యంగా ఉండాలి. కూర్చొని థియేటర్లో చూసిన మా మెయిన్ ఫోకస్ ఏంటంటే సార్, ఎక్కువ థియేటర్లో చూడడం కోసమే. సో ఒకటి చూసినప్పుడు అది ఎంతవరకు నిజంగా జరుగుతుంది అనే ఫీలింగ్ తెప్పిగలుగుతాము అనే దాని మీద ఎక్కువ ప్రెషర్ చేస్తాం. రియల్గా జరుగుతుంది అనే ఫీలింగ్ తెప్పించడం కోసం we're trying to go there. So we might explore into new technologies also in coming years.
Harshita, Vamsi, తేజేష్ల కథ ఇదైతే వాళ్ల కథకు కథానాయకుడిగా దొరికాడు తిరుపతికి చెందిన ప్రియతం. ఆర్కిటెక్ట్ గా జీవితం మొదలుపెట్టి తనకున్న అభిరుచి మేరకు హైదరాబాద్లో ఆడిషన్స్ ఇస్తూ అదృష్టం పరీక్షించుకునేవాడు. చాలా నిర్మాణ సంస్థలు ప్రియతం సమయాన్ని వృధా చేసేవి తప్ప అవకాశాలు ఇవ్వలేదు. ఈ క్రమంలోనే జేవీ ప్రొడక్షన్స్ ప్రతిభ గుర్తించి అవకాశం ఇచ్చిందని ఆనందంగా చెబుతున్నాడు ప్రియతం.
సో ఆడిషన్కి వచ్చినప్పుడు ఏదైనా చేస్తా అన్న, లైక్ లీడే చేయాలి, ఫస్ట్ సపోర్టింగ్ రోల్, సెకండ్ అలా కాకుండా ఉన్న అన్ని రోల్స్కి ఆడిషన్ చేశా. అంటే వంశీనే సపోర్టింగ్ రోల్ కోసం ఆడిషన్ ఇస్తే డిఫరెంట్ స్లైడ్స్ ఇస్తూ ఇచ్చారనమాట.
మెయిన్ ఆడిషన్ని కూడా ఇచ్చి దీనికి ఒకసారి, నాకు అప్పుడు అది ప్రొటాగనిస్ట్ లీడ్ కానీ తెలీదు. సో అన్ని ఆడిషన్స్ అయిపోయాక ఒక almost chemistry checks three four times auditions చేసి లాస్ట్లో అగ్రిమెంట్ ఇచ్చారు ఫైనల్. లైక్ ఎక్కడో ఒకటి ఉంటే చాలు అనుకున్న ప్రొడక్షన్ హౌస్లో అలాంటిది మెయిన్ లీడ్ రావడం అనేది సూపర్. వెంటనే మా ఫాదర్కి సినిమాలు అంటే చాలా ఇష్టం. సో నాకు అప్పటిదాకా వాజ్ వెరీ హ్యాపీ. వెంటనే అగ్రిమెంట్ ఎక్కడైతే లీడ్ అని సైన్ చేశానో వీడియో కాల్లో మా ఫాదర్కి చూపిస్తే ఆయన చూసి స్టార్టెడ్ క్రయింగ్, అరే సూపర్ సూపర్ అని. సో ఆయన అలా గర్వంతో అలా హ్యాపీగా ఏడవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ రోజు నుంచి ఇంకా లైక్ హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్.
అవకాశాల కోసం అన్వేషిస్తూనే కుదరని పక్షంలో తమకు తామే అవకాశాలు సృష్టించుకుంటూ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్నారు ఈ యువత. తొలి సినిమా నీ దారే నీ కథతో ప్రేక్షకులను మెప్పించారు. జయాపజయాలు లాభాపేక్షతో సంబంధం లేకుండా సృజనాత్మకత ప్రదర్శిస్తూ ప్రశంసలందుకుంటున్నారు. జేవీ అంటే పేరులా కాకుండా జాయింట్ వెంచర్లా ఒకరి ఆలోచనను మరొకరు పంచుకుంటూ ప్రేక్షకులకు దగ్గరయ్యేందుకు కృషి చేస్తున్నారు.